ఎవరైతే పిండ ప్రదానం పిండ ప్రదానం చేయలేని వారు, వారికి వీలు కాని వారు, అటువంటి వారు ఏమిటిదనంటే పెద్దలకు ఆ రోజు వాళ్ళు అర్చించుకోవాలి, వారు వారి విధి నిర్వహణ చెయ్యాలి. అదే ఇప్పుడు పుణ్యతిథి కాబట్టి వాళ్ళు శ్రాద్ధకర్మ ఆచరించాలి. ఆ శ్రాద్ధకర్మ ఏమిటిదంటే ఈ పిండ ప్రదానము ఇందాక చెప్పినట్టు ఆ విధి విధానాలతో చేయలేని వారు ఇది ఈ విధంగా ఏమిటిదంటే మీరు చెప్పినట్టు ఆమశ్రాద్ధం అని దీన్ని ఈ విధంగా ఇప్పుడు మనం తినుబండారాలు పెద్దల పేరు మీద వీలైనంత వరకు ఒక బ్రాహ్మణుడికో లేక ఒక అర్చకుడికో ఇంకెవరైనా బీదవాళ్ళు ఎవరు దొరికినప్పుడు ఒక బీదవాళ్ళకైనా ఇచ్చుకోవచ్చు. సాధ్యమైనంత వరకు అర్చకులకు కానీ బ్రాహ్మణునికి కానీ పౌరోహితుడికి కానీ వీళ్ళకి ఇచ్చే ప్రయత్నాలు చేసి, ఎందుకంటే కొంతమంది స్వీకరించరు కూడా, భయపడతారు.
అవును,
అటువంటి అరే వాళ్ళ పేరు మీద ఇస్తున్నారు అది మనం అని భయపడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ బ్రాహ్మణులు అర్చకులు అయితే భయపడరండి, వాళ్ళకి అది తెలుసు కాబట్టి దాన్ని.
తెలుసు కాబట్టి.
తర్వాత రోజు వీళ్ళు గాయత్రి జపం చేసుకుంటూ ఉంటారు. ఎక్కడైనా పూజలు కానీ దానాలలో కానీ ఎక్కడైనా పొరపాటు జరిగితే దాన్ని నివృత్తి కొరకు ఏమిటంటే ప్రతిరోజు గాయత్రి జపం చేసుకుంటూ మిగతా కొన్ని స్తోత్రాలు పారాయణాలు కూడా చేసుకుంటూ దాన్ని. కాబట్టి ఏమిటంటే వారికి ఇవ్వటమే శ్రేష్టం. అందులో ముఖ్యంగా ఏమిటంటే భోజనం అంటున్నాం కాబట్టి బియ్యం తప్పకుండా ఉండాలి. అట్లాగే పప్పు, ఉప్పు, నెయ్యి, నూనె. తర్వాత ఈ శాఖలు అంటే కూరగాయలు ఇచ్చేటప్పుడు ఏమిటంటే అన్ని కూరగాయలు పడుకు పనికిరావు, ఆకుకూరలు తప్పకుండా ఉండాలి. వీలైనంత వరకు చామకూర కానీ గడ్డలు కానీ చామగడ్డలు కానీ అటువంటివి ఉన్నా బాగానే ఉంటుంది. తర్వాత కొంత కారం, అంటే మామూలుగా మనం భోజనం చేయడానికి అవసరమైనటువంటి వస్తువులన్నీ, దానితో పాటు మనకు భగవంతుడు ఇచ్చిన శక్తి కొలది కొంత దక్షిణ కూడా వారికి అందజేస్తే అది సంతృప్తికరంగా ఉంటుంది.
దక్షిణ.
సంకల్పం చెప్పి ఆ పెద్దల పేరు మీద ఎవరి పేరో వారి పేరు చెప్పి గోత్రము అవన్నీ చెప్పిన తర్వాత ఇక్కడ వచ్చేది ఏమిటంటే ఈ దీన్ని మహాలయము అని ఎందుకన్నారంటే ఇక్కడ ఒక్క తల్లి తండ్రి వీరు ముగ్గురే రారు. వీరు ముగ్గురు కాకుండా ఇందాక చెప్పిండ్రు వారు శ్లోకంతో వివరంగా అన్నీ చెప్పిండ్రు. అంతమందికి అంటే తాతలకు, ముత్తాతలకు, అన్నదమ్ములు, అక్కజల్లెలు, చనిపోయిన వీళ్ళందరూ వాళ్ళ సంతానానికి మేనత్తలు, మేనమామలు, మేడకోడళ్ళు ఎవరైతున్నారో వీళ్ళందరికీ కూడా ఇది ఈరోజు ఇస్తారు.
తాతలు. అవును.
కాబట్టి మహా అందుకే గొప్పది, ఒకటికో ముగ్గురికో కాకుండా అందరికీ ఇచ్చే ఈ ఒక్క సదవకాశం ఇక్కడనే ఉంటుంది. తర్వాత ఒకటి ఏమిటంటే మనకు ఈ అవకాశం ఎప్పుడు వస్తుందంటే పుష్కరాలలో కూడా వస్తుంది.
అవును.
అట్లాగే ఏదైనా యాత్రా స్థానాలకు పోయినప్పుడు కూడా అక్కడ కూడా కొంత చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి అందుకే మహా అన్నాడు, చాలా గొప్పది. మనకు శక్తి కొద్దీ పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు. మనకు భగవంతుడు ఇచ్చిన శక్తి, మనకు ఉన్నటువంటి వనరులు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం. ఇప్పుడు అమెరికాలో ఉన్నోళ్ళు, ఇంకేదో కంట్రీలు ఉన్నోళ్ళు అక్కడ బ్రాహ్మడే దొరకకపోవచ్చు, ఈ వస్తువులు కూడా దొరకకపోవచ్చు. కాబట్టి ఏంటంటే కనీసం దక్షిణ డబ్బులు ఇచ్చి కూడా ఆ రకంగా కూడా దాన్ని చేసుకునే అవకాశం.